Audio Jungle.
మీకు తెలుసా ఎందుకు VinayakaChaturthi 10 రోజులు పూజ చేసి 11వ రోజు నిమజ్జనం ఎందుకు చేస్తారని? వేదవ్యాసుడు మహాభారతాన్ని వినాయకుడికి చతుర్థ నాడు చెప్పడం ప్రారంభించాడు. 10 రోజుల పాటు వేదవ్యాసుడు వినాయకుడికి చెప్పడం ప్రారంభించాడు. వినాయకుడు రాస్తూనే ఉన్నాడు. అలా నిరంతరం రాయడం వలన వినాయకుడి శరీరం చాలా చాలా వేడిగా మారింది. ఇది గమనించిన వేదవ్యాసుడు వినాయకుడిని దగ్గరలో ఉన్న నదికి తీసుకెళ్ళి వినాయకుడికి స్నానం చేయించాడు. స్నానం చేసిన తర్వాత వినాయకుడు ఎంతో ఆనందం పొందాడు. హృదయం ప్రశాంతంగా మారింది. ఆ సంతోషంతో ఆయన వరం ఇచ్చాడు. 10 రోజులు పూజల తర్వాత 11వ రోజు స్నానం చేస్తే ఎప్పుడు మీకు తోడుగా ఉంటాను అని మాట ఇచ్చాడు వినాయకుడు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. కింద కామెంట్లో గణపతి బప్ప మోరియా అని రాయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి.